రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు బంతి, చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట్లో సెంట్ ఎల్లో కిలో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ మనకు 50 రూపాయలతో నుండి 65 రూపాయల వరకు కూడా సెంట్ ఎల్లో పోవడం అయితే జరిగింది. బెస్ట్ ఆరవాసి. ఇక సెంట్ వైట్ వచ్చేసి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఆరువాసి. ఇక తేంపూలు అంతా కూడా 50 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. వైలెట్ చామంతి 30 రూపాయలతో నుండి 55 రూపాయలు. చాక్లెట్ చామంతి మనకు 30 నుండి 40 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి విషయానికి వస్తే 20 రూపాయలతో నుండి 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యావరేజ్ వీకోటా మార్కెట్లో చామంతి ధరలు వచ్చేసి త్యామ్ పూలు వచ్చేసి 40 రూపాయల దాకా, ఇక ఆరువాసి పూలు ఉంటే 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూలు విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వీకోటా మార్కెట్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 70 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ బెస్ట్ ఉంటే ఒకటి రెండు బ్యాగులు 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా 60 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 50 నుండి 65 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది అరకాసి రోజా పూలు. ఇక బంతిపూలు విషయానికి వస్తే బంతిపూలు ఈరోజు కూడా స్టాక్ అనేది ఎక్కువగా రావడం అయితే జరిగింది. కొన్ని చోట్ల వర్షాలు ఉన్నాయి, కొన్ని చోట్ల వర్షాలు లేదు. తేమ పూలు మాత్రము బస్తా 100 రూపాయలతో ఉండి 200 రూపాయలు తేమ పూలు. ఇక పొడి పూలు వచ్చేసి, తేమ లేని పూలు వచ్చేసి 100 రూపాయలతో నుండి 300 రూపాయల వరకు కూడా 40 కేజీల బస్తా పలకడం అయితే జరిగింది. ఇక యావరేజ్ వీకోటా మార్కెట్లో మనకు బస్తాలు లెక్కెత్తుకుంటే 40 కేజీల బస్తా వచ్చేసి 100 రూపాయలతో నుండి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 100 రూపాయలతో నుండి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అది కూడా నాలుగు కటింగ్లు బెస్ట్, మచ్చలేనివి, బాగా సైజులు ఉంటేనే ఈ ధర పలికింది. మిగతా అంతా కూడా నో సేల్స్ అనేది చెప్పడం అయితే కూడా జరిగింది. ఇవండి ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కూడా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది అనేసి మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఎల్లో వచ్చేసి కిలో 5 రూపాయలు, ఆరెంజ్ వచ్చేసి కిలో 5 రూపాయల దాకా నంగిల్ మార్కెట్లో వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వస్తే చామంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 50, 55 రూపాయల దాకా పలికాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా కిలో 5 నుండి 10 రూపాయల దాకా పలికాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో ఉదయం 11 గంటలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. 12 గంటలకు బంతి ఆక్షన్ ప్రారంభమవుతుంది.